హాయ్, హలో, నమస్తే. ఎట్లున్నారంతా? పొద్దు పొద్దున లేచి కళ్ళు తుడుచుకుంటా అనుకుంటున్నారా? ఇవాళనైతే ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే మా ఊరికైతే పోతున్నాం. చూడండి, పొద్దున్నైతే నాలుగున్నర అవుతుంది. మొత్తం చీకటి ఉంది, ఘోరంగా అయితే చలి ఉన్నది. ఇక బ్రష్ అయితే వేసుకుని అయితే స్టార్ట్ అయినా. ఘోరంగా అయితే చలి పెడుతుంది. తొందర తొందరగానే అయితే బ్రష్ చేసేసుకొని అయితే హీటర్ పెట్టుకున్నా. చూడండి, కనిపిస్తుంది ఆ సైడ్కి. ఇక స్నానం అయితే చేసి ఫ్రెష్ అప్ అయిపోయి దేవుళ్ళ దగ్గరనైతే దీపం పెట్టేసుకున్నాం. ఇక వాళ్ళు వచ్చే వరకు అయితే ఇక తెల్లారింది. కొద్దిగా అయితే టీ తాగేసుకొని ఇక అక్కడ నుండి అయితే స్టార్ట్ అయినా. ఇక మా వాళ్ళు అయితే అక్కడ వాళ్ళు ఉండే ప్లేస్ నుండి అయితే మా ఫ్రెండ్స్ అందరు కలిసి ఆ కార్ తీసుకొని కొబ్బరికాయ కొట్టి పూజ చేసి అయితే వెళ్ళిర్రు అక్కడ నుండి.
We said goodbye in the city lights. Drove off into yellow sunset so bright.
ఇక మా వాళ్ళు అయితే కారు తీసుకుని వచ్చిర్రు. నేనైతే వెళ్తున్నా ఇంటి నుండి వెళ్ళి. చూసిర్రా, ఇది కారు. అయితే కారులో ఎక్కేసి ఇక స్టార్ట్ అయినాం. ఇక కొండలు గుట్టలు మొత్తం అన్ని దాటేసుకొని అయితే మేము ఇక చేరుకున్నాం దత్తాత్రేయ టెంపుల్కి. ఇక గుట్ట దగ్గర అయితే ఫస్ట్ దత్తాత్రేయ టెంపుల్ దగ్గర దిగి అక్కడ నుండి నడుచుకుంటూ అయితే దత్తాత్రేయ టెంపుల్కి వెళ్ళినాం లోపలికి. చూసండి, మా ఫ్రెండ్స్ గ్యాంగ్తో అయితే పోయినాం. అక్కడనే ఫ్లవర్స్ కూడా ఉండే, కొన్ని ఫ్లవర్స్ అయితే తీసుకొని ఇక స్టార్ట్ అయిపోయినాం అక్కడ నుండి. అమ్మే వాళ్ళు ఉండే అక్కడే. చూస్తుర్రా, ఇది వచ్చేసి దత్తాత్రేయ టెంపుల్ అండి. ఇక మొత్తం సరౌండింగ్స్. ఇది టెంపుల్. టెంపుల్ని అయితే ఎంత మంచిగా అలంకరించిండ్రు కదా. మేమైతే దత్తపున్నమైన తర్వాత వెళ్ళినాం టెంపుల్కి అయితే. ఇది ఇది వచ్చేసి దత్తదేవుని విగ్రహం. లోపలనైతే దర్శనం చేసుకున్నాం. ఇదైతే గర్భగుడిలో ఫోటోలు తీసిన అండి. ఇది గర్భగుడిలో. అక్కడ నుండి అయితే ఇంకొక దత్తాత్రేయ టెంపుల్కి అయితే వెళ్ళినాం. ఇది టెంపుల్ సరౌండింగ్స్ చూడండి. ఈ రాతి కట్టడాలు అయితే ఇదేందో నాకు అర్థం కాలే. మీకు ఎవరికైనా తెలిస్తే అయితే కామెంట్ చేయండి. అక్కడ నుండి అయితే లోపల గుడిలోకి అయితే వెళ్ళినాం దర్శనం చేసుకోవడానికి.
సెకండ్ దత్తాత్రేయ టెంపుల్ అయితే గర్భగుడిలోకి వెళ్ళినామండి. అక్కడైతే ఫోన్ అలో లేకుండా కాబట్టి లోపల వీడియో ఏం తీయలేదు. అక్కడనైతే సిల్వర్తో చేసిన విగ్రహం అయితే ఉండే, అట్లనే మొక్కి బయటకు వచ్చినాం. అక్కడ ఈ విగ్రహం కనిపించింది. అక్కడ నుండి అయితే అనసూయ మాత టెంపుల్కి అయితే పోయినాం. కనిపిస్తుంది కదా గుట్ట, అక్కడనైతే అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ గేట్. అక్కడ నుండి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే. అక్కడైతే స్టెప్స్ ఉంటాయి వెళ్ళడానికి అయితే, స్టెప్స్ పై నడుచుకుంటూ అయితే వెళ్ళినాం. అట్లా మేము డప్పు కొట్టుకుంటూ అయితే వెళ్ళినాం. కోతులు అయితే ఆ డప్పు సౌండ్కి అయితే ఘోరంగా ఎగిరినాయి. ఇక మేమైతే అక్కడ నుండి వెళ్ళి పైకైతే గుట్ట పైకి అయితే చేరుకున్నాం. ఇది వచ్చేసి అనసూయ మాత టెంపుల్ అండి. చూడండి ఎంత గుట్ట పైన, ఎంత పెద్ద గుట్ట పైన అయితే ఉందో చూసారండి. సరౌండింగ్స్ మొత్తం పచ్చని అడవిలో పెద్ద గుట్ట పైన అయితే అమ్మవారు వెలిసింది. ఇది వచ్చేసి లోపల టెంపుల్ సరౌండింగ్ అండి. ఇక స్క్రీన్ లో కనిపిస్తుంది కదా, ఇది అనసూయ మాత అమ్మవారు. అక్కడ నుండి అయితే బయటకు వచ్చి అక్కడ ఫ్రెండ్స్ అయితే మేము కొన్ని ఫోటో దిగినాం, చూసేయండి. ఇక అక్కడ నుండి అయితే రేణుకా మాత టెంపుల్కి అయితే వెళ్ళినాం కార్లో. అక్కడనైతే బయట ఫ్లవర్స్ తీసుకున్నాం. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, అప్పుడు తెంపుకొచ్చి పెట్టినట్టు మాలలు అయితే సూపర్గా అల్లిర్రు, చాలా అందంగా ఉండే. మేమైతే పూజ సామాన్ తీసుకున్నాం. అక్కడ ఇగో చూసి అమ్మవారికి పెట్టే చీర సారాలు, కోకలు, ప్రసాదాలు అయితే ఉండే. అక్కడ నుండి అయితే రేణుకా ఎల్లమ్మ గడ అంటారు. ఆ పైన కొండ పైకి ఎక్కడానికి అయితే స్టెప్స్ ఉండే. స్టెప్స్ పై నుంచి అయితే వెళ్ళినాం మేము అందరం కలిసి. ఇక మా ఫ్రెండ్ వాళ్ళు అయితే డప్పు తీసుకొచ్చారు ఎంటర్టైన్మెంట్ కోసం అని. డప్పు కొట్టుకుంటూ అయితే గుట్ట పైకి అయితే ఎక్కినాం స్టెప్ ద్వారా. అక్కడ నుండి అయితే ఇక లైన్లో ఉండే క్యూ లైన్లో అయితే నిలబడ్డాం. చాలా క్రౌడ్ ఉండే. మేము వెళ్ళింది అయితే ఫ్రైడే కాబట్టి చాలా క్రౌడ్ అంటే చాలా బాగా మంది ఉండే. మాకు అక్కడనే బాగా లేట్ అయింది. చూస్తుర్రా, ఇది వచ్చేసి రేణుకామాత అమ్మవారు. ఈమెనే అక్కడ గుడిలో కొలువు ఉండే అమ్మవారు రేణుకామాత అంటారు. ఇక అక్కడ నుండి వెళ్ళి బయటకు వచ్చేసి అయితే బయట సరౌండింగ్ వీడియో తీసుకున్నాం. అక్కడనే కొన్ని ఫొటోస్ దిగినాం. చూడండి బయట లొకేషన్ ఎంత బాగుందో, పచ్చని అడవుల మధ్యలో పెద్ద గుట్ట పైన అయితే అమ్మవారు కొలువై ఉన్నది. అక్కడనే ఫొటోస్ దిగి అక్కడ నుండి అయితే మళ్ళీ బయలుదేరినాం. చూడండి. ఇక అక్కడ నుండి అయితే కార్ని ఒక ప్లేస్లో ఆపేసి అక్కడ టిఫిన్ చేసి అయితే మళ్ళీ ఇంకో ప్లేస్కి వెళ్ళినాం. ఇది వచ్చేసి షేక్ ఫరీద్ బాబా అండి. ఇది దర్గా ఉంటది, ఒక వాటర్ ఫాల్ ఉంటది. ఆ గుహల్లో దర్గా అనేది ఉంటది. అక్కడనైతే చూడ్డానికి అయితే వెళ్ళినాం. చాలా అయితే చాలా సూపర్గా ఉంటదండి అక్కడ దర్గానైతే. మొత్తం వాటర్ ఫ్లో ఉంటది, ఒక చెరువు టైపు. పైనుండి జలపాతం లాగా వాటర్ అయితే పడతా ఉంటాయి, కింద మొత్తం వాటర్ ఫ్లో అవుతా ఉంటది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఇది వచ్చేసి షేక్ ఫరీద్లో ఉన్న వాటర్ ఫాల్. ఇక ఈ వాటర్ ఫాల్ ఈ ఈ గుట్టలో ఉన్న కొండకే లోపల గుహ టైప్ ఉంటది. దాంట్లో అయితే షేక్ ఫరీద్ బాబా అయితే ఉంటదండి. చూస్తుర్రా, ఆ గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, అదే దర్గా. అక్కడైతే మేము ఫోటోలు దిగినాం ఫ్రెండ్స్ అందరం కలిసి. చూసేయండి.
ఇక అన్నీ తిరిగేసి అయితే ఇక జర్నీ చేసి అలసిపోయినాం. అందుకనే ఒక ప్లేస్లో ఒక చెరుకట్ట దగ్గరనైతే కార్ని పార్క్ చేసి ఆపుకొని అక్కడనైతే ఇక మేము కొద్దిసేపు అయితే ఎంటర్టైన్మెంట్ అయినాం. చూడండి, సాంగ్స్ పెట్టుకొని అయితే డ్యాన్స్ చేసినాం. ఎట్లుందమ్మా డ్యాన్స్ చెప్పండి. ఇక ఎంజాయ్ చేసి అయితే అక్కడ నుండి అయితే బయలుదేరినాం. ఇక ఇదండి ఇవాళ మన మాహూర్ వీడియో వ్లాగ్ అయితే. వ్లాగ్ అయితే ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.